నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు. అవ్యక్త బాప్దాదా మురళి రివైజ్ డేట్ ముప్పై ఒకటి పది రెండు వేల ఏడు. ఈరోజు బాప్దాదా మనకు వివరిస్తున్న విషయము, మీ శ్రేష్ఠ స్వమానం యొక్క ఆత్మిక గర్వంలో ఉంటూ అసంభవాన్ని సంభవం చేస్తూ నిశ్చింత చక్రవర్తిగా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తమ శ్రేష్ఠ స్వమానధారి విశేషమైన పిల్లల్ని చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరి స్వమానం ఎంత విశేషమైనదంటే ఇలాంటి స్వమానం విశ్వంలో ఇక ఏ ఆత్మకు ఉండదు. మీరందరూ విశ్వాత్మలకు పూర్వజులు మరియు పూజ్యులు కూడా అయ్యారు. మొత్తం సృష్టి రూపీ వృక్షం యొక్క వేర్లలో ఆధారమూర్తులైన మీరే ఉన్నారు. మీరు పూర్తి విశ్వానికి పూర్వజులు, అనగా మొదటి రచన. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి విశేషతను చూసి సంతోషిస్తున్నారు. చిన్నపిల్లలు గాని, వృద్ధ మాతలు గాని, ప్రవృత్తిలోని వారికి గాని ప్రతి ఒక్కరికి వేర్వేరు విశేషతలున్నాయి. ఈ రోజుల్లో ఎంత గొప్ప వైజ్ఞానికులు గాని, ప్రపంచం లెక్కతో విశేషమైన వారు గాని, వారు ప్రకృతి జీతులుగా అయితే అయ్యారు. చంద్రుని వరకు కూడా చేరుకున్నారు. కానీ ఇంత చిన్న జ్యోతిస్వరూప ఆత్మను గుర్తించలేకపోయారు. కానీ ఇక్కడ చిన్న బాలునికి కూడా నేను ఆత్మను, జ్యోతిర్బిందువును అని తెలుసు. నేను ఆత్మనని నషాతో చెప్తారు. ఎంత గొప్ప మహాత్ములుగా అయినా ఉండవచ్చు. కానీ బ్రాహ్మణ మాతలు మేము పరమాత్మను పొందేశాము అని నషాతో చెప్తారు. పొందేశారు కదా. కానీ మహాత్ములేమంటారు? పరమాత్మను పొందటం చాలా కష్టము అని అంటారు. ప్రవృత్తిలోని వారు ఛాలెంజ్ చేస్తారు. మేమంతా ప్రవృత్తిలో ఉంటూ తోడుగా కలిసి ఉంటూ పవిత్రంగా ఉంటాము. ఎందుకంటే మా మధ్యలో తండ్రి ఉన్నారు కనుక ఇరువురం తోడుగా ఉంటూ కూడా సహజంగా పవిత్రంగా ఉండగలం.
ఎందుకంటే పవిత్రత మా స్వధర్మం. పరధర్మం కష్టమనిపిస్తుంది, స్వధర్మం సహజమనిపిస్తుంది. మనుషులు ఏమని అంటారు? నిప్పు మరియు దూది తోడుగా ఉండలేవు, చాలా కష్టము అని అంటారు. కానీ మీరందరూ ఏమంటారు? చాలా సహజము అని అంటారు. ప్రారంభంలో మీ అందరిది ఒక పాట ఉండేది. ఎంత పెద్ద సేటైనా, స్వామి అయినా కానీ ఒక్క భగవంతుణ్ణి తెలుసుకోలేదు, ఒక్క బిందువైన ఆత్మను తెలుసుకోలేదు. కానీ పిల్లలైన మీరందరూ తెలుసుకున్నారు, పొందేశారు. అసంభవం సంభవమే అని నిశ్చయం మరియు నషాతో చెప్తారు. బాప్దాదా కూడా పిల్లలు ప్రతి ఒక్కరిని విజయరత్నంగా చూసి హర్షిస్తున్నారు. ఎందుకంటే పిల్లలు ధైర్యం చేస్తే తండ్రి సహయోగం ఇస్తారు. కనుక ప్రపంచంలోని వారికి ఏ విషయాలైతే అసంభవమో అవి మీకు సహజంగా మరియు సంభవంగా అయిపోయాయి. మేము పరమాత్మకు డైరెక్ట్ పిల్లలము అనే నష ఉంటుందా? ఈ నష కారణంగా, నిశ్చయం కారణంగా, పరమాత్మకు పిల్లలైన కారణంగా మాయ నుండి కూడా రక్షింపబడి ఉన్నారు. పిల్లలుగా అవటం అనగా సహజంగా రక్షింపబడటం. మీరు పిల్లలు కనుకనే అన్ని విఘ్నాల నుండి, సమస్యల నుండి రక్షింపబడి ఉన్నారు. మరి మీకు ఇంతటి మీ స్వమానం గురించి తెలుసు కదా? మీకు సహజం ఎందుకు? ఎందుకంటే మీరు సైలెన్స్ శక్తి ద్వారా పరివర్తన శక్తిని కార్యంలో ఉపయోగిస్తారు. నెగటివ్ను పాజిటివ్లోకి పరివర్తన చేసుకుంటారు. మాయ ఎంతగా సమస్య రూపంలో వచ్చినా గానీ మీరు పరివర్తన శక్తి ద్వారా, సైలెన్స్ శక్తి ద్వారా సమస్యను స్వరూపంలో, సమాధాన స్వరూపంలో చేసుకునేస్తారు. సైలెన్స్ శక్తి ద్వారా సమస్యను సమాధాన స్వరూపంగా చేసుకునేస్తారు. కారణాన్ని నివారణ రూపంలోకి మార్చుకునేస్తారు. సర్వశక్తులు పరమాత్మ నుండి వారసత్వంగా లభించాయి. ఎప్పుడైతే వారసత్వ ప్రాప్తిని గుర్తు చేసుకుంటారో ఆ ప్రాప్తి కారణంగా తండ్రి స్మృతి కూడా సహజంగా వచ్చేస్తుంది. ఏది పొందాలో అది పొందేశాము అనే ఆత్మిక గర్వము పిల్లలు ప్రతి ఒక్కరికి ఉంది.
మరియు మనసులో ఇదే పాట పాడుకుంటారు. బాప్దాదా చెప్తున్నారు, ఒకవేళ సంకల్పంలో గాని, మాటలో గాని, సంబంధ సంపర్కంలో గాని ఏ ప్రకారమైన చింత ఉన్నా నష లేనట్లే. బాప్దాదా చెప్తున్నారు, మీ అన్ని చింతలు లేక ఏ ప్రకారమైన బరువున్నా బాప్దాదాకి ఇచ్చేయండి అని బాప్దాదా అయితే చెప్పేశారు. తండ్రి సాగరుడు కదా, కనుక మొత్తం బరువంతా ఇమిడిపోతుంది. బాప్దాదా చెప్తున్నారు, త్రికాలదర్శి స్థితిలో స్థితమైపోండి. సీటు నుండి క్రిందకు వస్తారు కనుకనే అప్సెట్ అవుతారు. సెట్ అయి ఉంటే అప్సెట్ అవ్వరు. ఏ మూడు విషయాలు పిల్లలకు అలజడి కలిగిస్తాయి? ఒకటి, చంచలమైన మనస్సు. రెండు, భ్రమించే బుద్ధి. మూడు, పాత సంస్కారాలు. తండ్రి ఎవరైతే సదా మీతో కంబైన్డ్గా ఉన్నారో వారిని కంబైన్డ్గా తెలుసుకొని సహయోగం తీసుకోరు పిల్లలు. కంబైన్డ్ అంటే అర్థమే సమయానికి సహయోగి. కానీ సమయానికి సహయోగం తీసుకోని కారణంగా మధ్యకాలపు సంస్కారాలు మహాన్గా అయిపోతాయి. బాప్దాదా చెప్తున్నారు, చైతన్య పూజ్య ఆత్మలైన మీకు ఆశీర్వాదాలు ఇవ్వడం అనేది సహజ సంస్కారంగా ఉండాలి. దీనిని నా సంస్కారము అని అనండి. ఎవరికైనా ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడు ఆ ఆత్మ ఎంతగా సంతోషిస్తుంది? ఆ సంతోషపు వాయుమండలం ఎంత సుఖదాయిగా ఉంటుంది. స్వయాన్ని సదా నేను పూజ్యాత్మను, నేను తండ్రి శ్రీమతమును అనుసరించే విశేష ఆత్మను అనే స్మృతిని మాటి మాటికి మీ స్మృతి మరియు స్వరూపంలోకి తీసుకురండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు అశరీరిగా అయ్యే, ఫరిస్తా స్వరూపంగా అయ్యే ఎక్సర్సైజ్ని చేస్తూ ఉండండి. ఇప్పుడిప్పుడే బ్రాహ్మణులు, ఇప్పుడిప్పుడే ఫరిస్తా, ఇప్పుడిప్పుడే అశరీరి నడుస్తూ తిరుగుతూ కార్య వ్యవహారాలు చేసుకుంటూ కూడా ఒక నిమిషం, రెండు నిమిషాలు సమయం కేటాయించి అభ్యాసం చేయండి. తర్వాత ఏ సంకల్పం చేశామో అదే స్వరూపాన్ని అనుభవం చేశామా అని చెక్ చేసుకోండి. అచ్చా, నలువైపులా ఉన్న సదా శ్రేష్ఠ స్వమానధారులు, సదా స్వయాన్ని పరమ పూజ్యులుగా మరియు పూర్వజులుగా అనుభవం చేసేవారు, సదా స్వయాన్ని ప్రతి సబ్జెక్ట్లో అనుభవి స్వరూపంగా చేసుకునేవారు, సదా తండ్రి హృదయ సింహాసన అధికారులకు, భృకుటి సింహాసన అధికారులకు, సదా శ్రేష్ఠ స్థితి యొక్క అనుభవాలలో స్థితమై ఉండేవారికి, నలువైపులా ఉన్న పిల్లలందరికీ ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: సంగమ యుగంలో ప్రత్యక్ష ఫలం ద్వారా శక్తిశాలిగా అయ్యే సదా సమర్థ ఆత్మాభవ. సంగమయుగంలో ప్రత్యక్ష ఫలం ద్వారా శక్తిశాలిగా అయ్యే సదా సమర్థ ఆత్మాభవ. వివరణ: సంగమయుగంలో ఏ ఆత్మలైతే బేహద్దు సేవకు నిమిత్తంగా అవుతారో వారికి నిమిత్తంగా అయినందుకు ప్రత్యక్ష ఫలంగా శక్తి యొక్క ప్రాప్తి కలుగుతుంది. ఈ ప్రత్యక్ష ఫలము శ్రేష్ఠ యుగం యొక్క ఫలము. ఇలాంటి ఫలాన్ని తినేటటువంటి శక్తిశాలి ఆత్మ ఎలాంటి పరిస్థితిపై అయినా సహజంగానే విజయాన్ని పొందుతుంది. సమర్థుడైన తండ్రి తోడుగా ఉండే కారణంగా వ్యర్థం నుండి సహజంగానే ముక్తమైపోతుంది. విష సర్పం సమానమైన పరిస్థితిపై కూడా వారికి విజయం లభిస్తుంది. అందుకే మీ స్మృతి చిహ్నంలో శ్రీకృష్ణుడు సర్పం యొక్క తలపై నాట్యం చేసినట్లు చూపించారు. స్లోగన్: పాస్వితానర్గా అయ్యి గతాన్ని దాటుకోండి మరియు తండ్రికి సదా సమీపంగా ఉండండి. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. ఎలాగైతే బాప్దాదా అశరీరి నుండి శరీరంలోకి వస్తారో అలాగే పిల్లలు కూడా అశరీరిగా అయ్యి శరీరంలోకి రావాలి. అవ్యక్త స్థితిలో స్థితమై తర్వాత వ్యక్తంలోకి రావాలి. ఎలాగైతే ఈ శరీరాన్ని విడిచిపెట్టడం మరియు శరీరాన్ని తీసుకోవడం అందరికీ అనుభవం ఉందో, అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు శరీర భావాన్ని వదిలి అశరీరిగా అయిపోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు శరీరం యొక్క ఆధారాన్ని తీసుకొని కర్మ చేయండి. ఈ స్థూల శరీరం వేరుగా ఉంది మరియు శరీరాన్ని ధారణ చేసుకున్న ఆత్మనైన నేను వేరుగా ఉన్నాను అనేది మీకు పూర్తిగా అనుభవం కావాలి. అచ్చా, ఓం శాంతి.